హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను కంద పులుసుని చూపించబోతున్నానండి. ఈ కంద పులుసు పెట్టుకునే పద్ధతిని బట్టి ఇది టేస్ట్ అనేది మారుతుంది. ఇది చేపల పులుసు కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది కార్తీక మాసంలోనే కాకుండా ఎప్పుడైనా కూడా తినొచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతకాయ ముక్కల్ని తీసుకుని ఉడకబెట్టుకోవాలండి. దీనికి చింతపండు అయినా వేసుకోవచ్చు, కానీ చింతకాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇందులో వాటర్ పోసుకుని నీట్గా వాష్ చేసేసుకుని మళ్ళీ వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇవి ఉడికిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కందని తీసుకోవాలండి. ఈ కందని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా గట్టిగా ఉంటుందండి కంద అనేది, అందుకని కత్తిపీటతో కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇందులో వాటర్ పోసుకుని కంద ముక్కలను శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో నీట్గా కడిగేసిన ఈ ముక్కల్ని ప్యాన్లో యాడ్ చేసేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి ఉడికించుకోవడానికి. అందులో ఒక స్పూను ఉప్పు, ఒక చింతకాయని కచ్చాబచ్చగా దంచుకుని ఇందులో వేసుకోవాలండి. అలా అలా వేసుకుంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. కొంతమంది ఇది కంద దురద ఉంటుందని చెప్పి జామాకులు కూడా వేసుకుంటారు. అవి వేసుకోకపోయినా కూడా ఏం పర్వాలేదు. ఇది ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. లేకపోతే కంద పులుసులో గట్టిపడిపోయి గట్టిగా ఉంటాయి ముక్కలు. ఇప్పుడు మనం దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. కుక్కర్ కొంచెం చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు సాఫ్ట్గా ఉడికినాయో లేదో తెలుస్తాయి అన్నమాట. ఒక గరిటెతో ఇలా కట్ చేసి చూస్తే తెలిసిపోతాయండి. చక్కగా ఉడికిపోయినాయి కాబట్టి సాఫ్ట్గా కట్ అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులో చింత తుక్కు అయ్యే ఉంటుంది కదండి, అవి ఏమీ లేకుండా నీట్గా ముక్కలన్నీ తీసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని స్టవ్ పైన అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో యాడ్ చేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మీకు స్పైసీకి కావాలనుకుంటే ఎంత కావాలో కారం అంత యాడ్ చేసుకోండి. అందులో ఒక పచ్చిమిరపకాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న కంద ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
ఇదంతా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి, ముక్కలకి మసాలా అంతా పట్టేంత వరకును. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్న చింతకాయ ముక్కలు జ్యూస్ తీసుకుని ఆ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి ముక్కల్లో. ముందుగానే ఉడికించేసుకున్నాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుందండి పులుసు అనేది. ఇదంతా బాగా మరిగేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అందులో కరివేపాకు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మొత్తం కూర అంతా మరి ఉడికించుకోవాలి.
ఏ కప్పుతో అయితే టమాటాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ క్యాబేజీ తీసుకుని
ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇది కొంచెం చింతపండు రసం స అదే పులుపు సరిపోతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది ఉడికి చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది పులుసు అనేది. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు చూస్తే కొంచెం పలుచగానే మనకి ఇలా లిక్విడ్లా ఉన్నది అనిపిస్తుంది కానండి, ఉడికిన తర్వాత మొత్తం చిక్కబడిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఈ కంద పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి పైన కొత్తిమీర చల్లేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ కంద పులుసు వేసుకుని ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుందండి. ఎంతో టేస్టీ టేస్టీ కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. Please subscribe. Thank you for watching.